ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బిగ్ రిలీఫ్ ఈ కూటమికి సంబంధించిన పార్టీలే ఇస్తున్నాయా, ఈ ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని టార్గెట్ పెట్టుకున్నారు. కనీసం 110 స్థానాల్లో గెలుపు గ్యారంటీ అని కొన్ని సర్వేలు చెప్తున్నాయి. కానీ కీలక నియోజకవర్గాలు, టీడీపీకి Janasena కి పట్టున్న నియోజకవర్గాల్లో ఈ కూటమి ద్వారా, ఈ పొత్తు ద్వారా రెండు పార్టీల మధ్య రేగుతున్న చిచ్చు ఏదైతే ఉందో, వీళ్ళ మెయిన్ లక్ష్యం పొత్తు పెట్టుకోవడానికి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అనేది. సో ఆ అధికార పార్టీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని టార్గెట్ పెట్టుకుని వీళ్ళ ఓట్లు చీల్చుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది ఇక్కడ చాలా చోట్ల. ఒక పిఠాపురం కానీ, లేదంటే భీమవరం కానీ, ఇలాగ తిరుపతి కానీ, చాలా చోట్ల ఇవి కీలక నియోజకవర్గాలు ఖచ్చితంగా వీళ్ళు గెలుస్తారు అనుకుంటున్న చోట, రాజమండ్రి కానీ, లేదంటే కాకినాడ కానీ, ఇలా చాలా చోట్ల ఈ పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. నిన్న పిఠాపురంలో చూస్తే ఆ నిరసన జ్వాలలు, వాళ్ళు తిడుతున్న బూతులు, ఇవన్నీ నిన్న మొన్నటి వరకు Pawan కళ్యాణ్ గారికి పిఠాపురంలో ఎంత బలం ఉంది, ఎంత మద్దతు ఉంది అనుకున్న టైంలో Pawan కళ్యాణ్ని చాలా చీప్గా మాట్లాడడం వాళ్ళు ఒక్కసారిగా తీసి పారేయడం. ఒక రకంగా ఈ పరిస్థితులన్నీ చూస్తూ ఉంటే వైసీపీ లోపల సంబరాలు చేసుకుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే పొత్తు పెట్టుకొని కూటమిలో భాగంగా వీళ్ళందరూ కలిసి వీళ్ళ గొయ్యి వీళ్ళే తవ్వుకున్నారా అనేది 2018లో తెలంగాణలో ఎలాగైతే ఒక మహాకూటమి అని చెప్పి ఒక అతిపెద్ద కూటమిని కట్టారో Chandrababu నాయుడు గారు కాంగ్రెస్ పార్టీతో కలిసి, ఇప్పుడు కూడా మళ్ళీ అటువంటి పరిస్థితే రిపీట్ చేస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారం కట్టబెట్టడానికి నిర్ణయాలు, ఈ గొడవలు, ఈ గోలా చూస్తూ ఉంటే ఆయన అనుకున్న 175కి కనీసం 170 గెలిచినా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదేమో, అలా ఉంది పరిస్థితి. వాళ్ళలో వాళ్ళే ఓట్లు చీట్ చేసుకుంటే ఖచ్చితంగా అక్కడ అధికార పక్షానికి ఫెచ్చింగ్ అవుతుంది. ఇప్పుడు ఇదే కనిపిస్తుంది ప్రస్తుత పరిస్థితి. దాన్ని సర్దుబాటు చేసుకోకపోతే, బుజ్జగింపులు పర్వం ఇమీడియట్గా మొదలుపెట్టి సక్సెస్ కాకపోతే కూటమికి గట్టి దెబ్బే తగులుతుంది అంటున్నారు విశ్లేషకులు.